అందరికీ నమస్తే, నేను మీ Vennela. Welcome back to my channel. ఈ వీడియోలో అయితే నేను మా ఇంట్లో చేపల పులుసు ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది అండ్ ఎక్కువ టైం కూడా పట్టదు. టేస్ట్ అయితే సూపర్ అసలు. ఈ ఒక్క వెల్లుల్లి వేసి చేస్తే ఆహా టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అసలు, చిక్కగా చాలా బాగుంటుంది. చేపల ఫ్రై అంటే పెద్దగా పనేమీ ఉండదు కదా, ఉప్పు కారం మసాలాలు బట్టి ఫ్రై చేస్తే చాలు. కానీ ఈ చేపల పులుసు మాత్రం ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. ఆనియన్ స్టవ్ మీద కాల్చి ఇలా, కానీ ఈ విధంగా చేసి చూడండి ఎంత బాగుందో, గ్రేవీగా ఆయిల్ పైకి తేలుతూ. మరి లేట్ చేయకుండా ఫుల్ ప్రాసెస్ ఎలానో చూసేద్దామా? అండ్ ఇక్కడ నైట్ తెచ్చాడన్నమాట మా ఆయన ఫిష్ రవ్వలు తెచ్చాడు. చేపలు అనేది ఫ్రెష్గా ఉంటేనే ఆ కూర టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఈ చేపల్ని కడగడం కూడా మెయిన్ ప్రాసెస్ అన్నమాట, లేదంటే నీచు వాసన వస్తుంది. మామూలుగా చికెన్ మటన్ కడిగినట్లయితే కొద్దిగా దొడ్డుప్పు నిమ్మరసం వేసి రెండు మూడు నిమిషాల పాటు ముక్కలకి బాగా పట్టించి కడగాలి. ఫ్రెష్గా పట్టినవి తెచ్చాడు మా ఆయన. అయితే ఈ చేపను ఇలా ముక్కలుగా కట్ చేసి క్లీన్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఒక వెల్లుల్లి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని కట్ చేసుకొని ఇలా పక్కన ఉంచుకోవాలి. అలాగే ఒక ఎల్లిపాయను పొట్టు తీసుకొని ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. లైట్గా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. వీటిని కంటిన్యూస్గా ఇలా గరిటెతో తిప్పుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఒక కేజీకి సరిపోయే క్వాంటిటీస్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సో మీరు చేసుకునే క్వాంటిటీస్ని బట్టి కొలతలన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ రెగ్యులర్గా చేప పులుసు చేసే ఏ చేపతోనైనా సరే ఈ విధంగా ట్రై చేయొచ్చు అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. ఓన్లీ ముక్కలే కాకుండా పులుసు కూడా లాగించేస్తారు, అంత టేస్టీగా ఉందన్నమాట. చాలామంది వరకు చేప ఫ్రై, ఇగురు, రోస్ట్ ఫ్రై కావాలి అంటారు. ఫ్రై అయితే మస్తు తినాలనిపిస్తుంది, కానీ చేప పులుసు మంచిది. ఫ్రై, ఇగురు, వేపుడు చేసుకొని తింటే దాంట్లో ఉండే పోషకాలన్నీ నశించిపోతాయి. ఓన్లీ రుచి మాత్రమే మన నాలుకకి బాగుంటుంది, కానీ పోషకాలేమీ అందవు మన శరీరానికి. అయితే వెల్లుల్లి ఉల్లిపాయ ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కడాయిని పక్కన పెట్టి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసేయాలి. మా ఆయనకి చేపతలంటే చాలా ఇష్టం, బట్ నాకు చేప నడుం భాగం తినడమే ఇష్టం. ఎందుకంటే ముళ్ళులు ఉంటాయని గుచ్చుకుంటాయని భయం. ఫిష్ తింటే మనకి ఎన్ని లాభాలు చెక్ చేస్తే ఫిష్లో ప్రోటీన్తో పాటు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి హార్ట్ హెల్త్కి మంచిది. అండ్ ఇప్పుడు ఈ చేప ముక్కలకి మసాలాలన్నీ పట్టించాలి. ముందుగా ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత పులుసు మరిగించేటప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు చూసి కారం వేసుకోండి. అండ్ కారం అనేది ఇప్పుడే వేస్తాము, మళ్ళీ తాలింపులో వేయము. పులుసులోకి కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. అండ్ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం కూడా వేయాలి. ఫ్రెష్ అల్లం వేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్కి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వేస్తే ఆ టేస్ట్ అసలు వా సూపర్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేయాలి. ఈ పొడులన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు చేయాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా, అన్ని మసాలాలు పట్టి చేయడం. అందుకోసమనే నేను ఇలా ముందే పట్టినవి ఇలా వేసుకొని కలుపుకున్నాను. ఇవన్నీ వేసి కూడా ముక్కలకి బాగా పట్టించాలి. ఈ మసాలాలు, అల్లం, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసి మంచిగా ముక్కలకి బాగా మసాజ్ చేయాలి. అప్పుడే ముక్కలకి బాగా పట్టుకుంటుంది మసాలాలన్నీ కూడా. ఫిష్లో కాల్షియం, మెగ్నీషియం, మ్యాంగనీస్ వల్ల బోన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇక వృద్ధులు, పిల్లలతో సహా ప్రతి ఒక్కరిలో జ్ఞాపక శక్తిని పెంచడానికి చేప కళ్ళు తినాలని డాక్టర్స్ చెప్తున్నారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతుల పొడి అన్నమాట. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల పొడి కూడా వేసుకోవాలి. దీంతోనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఏ పులుసులోకైనా సరే. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆనియన్, ఎల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి ముక్కలకి బాగా పట్టించాలి. యాక్చువల్గా ఇది చేసే టైంకి నైట్ నైన్ అయిందన్నమాట. ఎందుకంటే ఫ్రెష్గా పట్టి తెచ్చాడని చెప్పానుగా. బయట వర్షం పడుతుంది, ఇలా లోపటనేమో మేము ఇంట్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేసి వీడియో తీస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక ఫార్టీ గ్రామ్స్ అంత చింతపండు తీసుకొని చింతపండు మునిగేటట్టుగా నీళ్లు పోసేసి చింతపండు నానేంత వరకు పక్కనుంచాలి. ఆ తర్వాత చింతపండు పులుసు మొత్తాన్ని కూడా ఇలా పిండుకొని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత నీళ్లు పోసేసి పిప్పి అంత వచ్చేంత వరకు కూడా బాగా పిండేసి చింతపండు రసాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ చింతపండు కొద్దిగానే తీసుకున్నాను. మీకు పులుపు ఎక్కువ కావాలి అంటే పులుపు వేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే టమాటాలు కూడా వేస్తారు. టమాటాలు వేస్తే నాకు నచ్చదన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని పక్కన ఉంచాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెద్ద వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకోవాలండి. చేపల పులుసుకి వెడల్పుగా ఉండాలి, లోతు తక్కువగా ఉండాలి. అలాంటిది అయితేనే చేపల పులుసు చేసేటప్పుడు చేప ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే చేపల పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ చేపల కడాయి నా పెళ్ళిలో మా అమ్మ పెట్టినది. ఇంతవరకు కూడా నేను దీన్ని సీల్ తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాను. చేపల పులుసుకి the best కడాయి అన్నమాట. వెడల్పుగా ఉంటుంది, మంచిగా ముక్కలు అనేవి విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాజీరా వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలు కూడా వేసేయాలి. ఉల్లిపాయల్ని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా గరిటెతో తిప్పుతూ ఫ్రై చేస్తే ఆనియన్స్ మంచిగా వేగి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు పెట్టి కలుపుకున్న ఫిష్ పీసెస్ కూడా ఒక్కొక్కటిగా ఇలా గరిటెతో చిన్నగా ఆయిల్లో వేయాలి. ఎక్కువ కదపకూడదు, ఎందుకంటే పీసెస్ విరిగిపోతాయి కాబట్టి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి మళ్ళీ టర్న్ చేయాలి, స్లోగా టర్న్ చేయాలి, ముక్క అనేది విరిగిపోకుండా. ఒక ఐదు నిమిషాల పాటు ఇవి ఆయిల్లో ఫ్రై చేయనివ్వాలి ఫిష్ పీసెస్ అనేవి. కొందరు ఏంటంటే పులుసు మరిగాక ఫిష్ పీసెస్ వేస్తారు, అలా నచ్చదు, అలా మంచిగా ఫ్రై అవ్వవు కదా పీసెస్ అనేది. సో ఇలా వేస్తేనే ఫిష్ పీసెస్ అనేది మంచిగా మసాలాలు పడతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. నెక్స్ట్ మూత తీసి ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని పిండేసి ఆ పులుసుని ఈ కడాయిలోకి వేసేయాలి. నీళ్లు పోసేసిన తర్వాత ఒకసారి పులుపు టేస్ట్ అనేది చూసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కడాయికి ఉన్న రెండో హ్యాండిల్స్ ఇలా పట్టుకొని కుదుపుకోవాలి, ఎందుకంటే ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి పులుసుని కాస్త మరగనివ్వాలి. పొంగొచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మరిగించాలి. చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేస్తే ఎక్కువ ప్రాసెస్ కూడా పట్టదు అండ్ చాలా ఈజీ, సింపుల్గా అయిపోతుంది అండ్ రెండు మూడు రోజులు కూడా పాడవకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆ పీసెస్ అన్నీ పులుసులో మరగనివ్వాలి. పులుసు మరుగుతున్నప్పుడు ఇలా ఫైనల్గా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంటే కొద్దిగా మెంతి పౌడర్ కూడా వేసుకోవాలి. చేపల పులుసు అంటేనే ఇలా ఆయిల్ అనేది పైకి తేలాలి. ఆల్మోస్ట్ ఇంకా చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా గార్నిషింగ్ కోసం కొత్తిమీరతో వేసి ఒక రెండు నిమిషాలు మరగనిస్తే చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో రుచిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంది. అన్నంలోకి అయితే పులుసు కూడా వదిలిపెట్టరు. ఇంకా మూత పెట్టేసి ఇంకా ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేయడమే, అంతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఎలాగో నా వీడియో ఓపెన్ చేసి ఇంతవరకు చూసారు కదా, లైక్ ఇవ్వచ్చు కదా, కామెంట్ చేయండి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. చేప ముక్కలు బాగా ఉడికాయి. అలాగే చూసారా, చేప ముక్క అనేది తెల్లగా కాకుండా కారం మసాలాలు ఉప్పు బాగా పట్టి ఎరుపు రంగులోకి వచ్చింది కదా. ఇలా వచ్చిందంటే చేపల కూర బాగా కుదిరినట్లు. ఇలా వండిన చేపల పులుసు వెంటనే తినే కంటే ఒక గంట ఆగి తింటే మరింత టేస్టీగా ఉంది. మరి మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.